Shiva సినిమాలో విలన్ రఘువరన్ శివ శివ శివ, ఎవరయ్యా ఈ శివ, వెంటనే 100 లారీలతో మనుషులను తీసుకువెళ్లి వేసేయండి అంటాడు. అలాగే ప్రపంచంలో ఇప్పుడు ఎక్కడ విన్నా విశాఖపట్నం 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 అంటూ ఆ పేరే వినబడుతోంది. ఇతర దేశాలు, మన దేశంలోని ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రజా ప్రతినిధులంతా ఈ పేరు విని తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన చంద్రబాబు ఏడాది వ్యవధిలోనే విశాఖకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. అంతేకాదు, ఈ నగరం ప్రపంచంలోనే తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. Google, TCS, Cognizant, Accenture, Sify, Meta వంటి దిగ్గజ సంస్థలు విశాఖ నుంచి కార్యకలాపాలు ప్రారంభించేందుకు ప్రభుత్వంతో ఇప్పటికే ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అమెరికా బయట గూగుల్ 56,000 కోట్లతో అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తోంది. టీసీఎస్ 2.60 లక్షల కోట్లు, రైడెన్ 88,000 కోట్లు, సిఫీ టెక్నాలజీ 16,000 కోట్లతో ఒక్కో కంపెనీ 1000 మెగావాట్ల డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తున్నాయి. మెటా కంపెనీ సముద్ర గర్భంలో సబ్ మెరైన్ కేబుళ్ల ద్వారా విశాఖలో ల్యాండింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద డేటా హబ్గా విశాఖ మారనుంది. డేటా సెంటర్లు అందుబాటులోకి వస్తే high speed computing, animation, gaming, VFX, AI cloud రంగాలు అభివృద్ధి చెందడంతో పాటు ఆయా రంగాల్లో భారీ పెట్టుబడులు వస్తాయి. సత్వా, ఏఎంఎన్ఎస్ కంపెనీలు కూడా పెట్టుబడి పెడుతున్నాయి. ఎన్టీపీసీ 2 లక్షల కోట్ల పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ హబ్ను అభివృద్ధి చేస్తోంది. మిట్టల్ సంస్థ 1.30 లక్షల కోట్లతో ఉక్కు పరిశ్రమ, క్యాప్టివ్ పోర్టును అభివృద్ధి చేయనుంది. డేటా సెంటర్ల ద్వారా వచ్చే పెట్టుబడులతో కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు 15 నెలల్లోనే విశాఖకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగారు.